అక్కరకు రాని బిజేపికి ఓటు వేస్తే లెక్క తప్పుతాం అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని న్యూగంజ్ మార్కెట్ యార్డ్ ఆవరణలో ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ధర్మకర్త పోల శ్రీనివాస్ ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ ధర్మకర్తలు, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సిహెచ్ కృష్ణయ్య గుప్తా, హమాలీ సంఘం, లారీ అసోసియేషన్, దడువాయి సంఘం, చాట వర్కర్స్ సంఘం భారీ ఎత్తున బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ డెబ్బై సంవత్సరాల పాలమూరు జిల్లా వెనుకబాటుతనం, ఉమ్మడి రాష్ట్రంలో అణచివేత ధోరణి, ఎన్నో అవమానాలు, అభివృద్ధిలో వెనుకబాటుతో పడిన గోస అంతా ఇంతా కాదు. కానీ ఇప్పుడు మన పాలమూరు మట్టి బిడ్డ గౌరవనీయులు రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ పాలనలో ఉత్తర తెలంగాణలో మార్కెట్ యార్డులు మోడల్ మార్కెట్గా ఉంటాయని, వాటిని తలతన్నే రీతిలో మన మహబూబ్ నగర్లో మార్కెట్ యార్డును తయారు చేసుకుందాం అని ఆయన తెలిపారు. పేదరికంతో బాధపడే వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని హామీ ఇచ్చారు.
మహబూబ్ నగర్ పట్టణంలో ఎవరి సహకారం లేకుండా అత్యద్భుతమైన దేవాలయాన్ని మీరే కట్టుకున్నారు. ఇక్కడ ఈరోజు చాలా గొప్పగా ఆ నిర్వహణ చేస్తా ఉన్నారు. మరి అందుకే అంటున్నా, ఎవరో ఎక్కడనో రాముని గుడి అయోధ్యలో కట్టిందనో నరేంద్ర మోడీ కట్టిందనో చెప్పి మీరు లెక్క తప్పితే అది మీకే నష్టం జరుగుతుందని చెప్పి మీకు చెప్తా ఉన్నా. అందరికీ ఆరాధ్య దైవం శ్రీరాముడు. మొన్న శ్రీనివాసుని కళ్యాణం చేసుకున్నాం, అందరూ వచ్చి ఆ కళ్యాణంలో ఆ కళ్యాణ మహోత్సవంలో పాల్పంచుకున్నారు. దైవ కార్యము శుభకార్యము అందరికీ చెందింది. దాని శ్రేయస్సు కానీ దాని కీర్తి కానీ దాని లాభం కానీ లోక కళ్యాణం అందరికీ లభిస్తుంది తప్ప మేము అది చేసినాం కాబట్టి నాకే చేయాలి అంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నో చేసింది. మీరు పుట్టినప్పటి నుంచి చచ్చేదాకా ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు ఎన్నో మంచి పనులు చేసింది. దాని బేసిస్ మీద కాదు, ఈ పది సంవత్సరాల్లో మీరు ఏం చేసిండ్రు, మాకేమి ఇచ్చిండ్రు, భవిష్యత్తులో ఏం చేయబోతుండ్రు అనేది ఆలోచన కావాలి తప్ప ఉద్రేకంతో ఆవేశంతో మన నిర్ణయాలు తీసుకుంటే అది మొదటికే మోసం వస్తుంది. దయచేసి ఆ పూల పాన్పును పక్కకు పెట్టి ముళ్ళకంపను నెత్తిన పెట్టుకోవద్దు అని చెప్పి మీ అందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాను, వినయంగా మనవి చేస్తా ఉన్నాను. ఇక ఇంతకంటే నేను ఎక్కువ బహిరంగంగా చెప్పలేను.
మనం ఒకటే మై ఈ మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మనం ఈ ఎంపీ సీటు మనం గెలుచుకోవాలని కోరుతున్నాము. ఎంపీ సీటు గెలుచుకుంటే మనకు చాలా ఫండ్స్ వస్తాయి. మన గంజికి కావాల్సినటువంటి నిధులు కూడా మన ఎమ్మెల్యే గారు ఇంత గతంలో చెప్పారు. గంజి కూడా ఏం కావాలనేది ఒక మోడల్ మార్కెట్గా చేద్దాము, నాకు నేను మీకు సహకరిస్తాను, ప్రతి ఒక్కదాన్ని సహకరిస్తాను చెప్పి మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. మనకి ఎమ్మెల్యే గారు మనకు నిజంగా లక్ష్మీనరసింహ స్వామి దయ వల్ల ఎమ్మెల్యే గారు గెలవడం అనేది మనం పూర్వజన్మ చేసుకున్న సుకృతము. ఇటువంటి వ్యక్తి నాకు తెలిసిన కాడికి మళ్ళీ రాడు. కాబట్టి ఆయనకు మనం అందరం సహకారం చేసి ఆయన అతని వెంబడి మనం ఉండి ప్రతి ఒక్కటి కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.